జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. 2025వ సంవత్సరం మార్చి 29వ తారీఖు షడ్గ్రహ కూటమి మీనరాశిలో చోటు చేసుకుంటుంది. ఈ షడ్గ్రహ కూటమి 6 గ్రహాలు మీనరాశిలో సంచారం చేయబోతున్నాయి. అవి వచ్చేసేసి నవగ్రహాల్లో రారాజు అయిన సూర్యనారాయణమూర్తి, అలాగే చంద్రభగవానుడు, వక్రించిన శుక్రాచార్యుల వారు, వక్రించిన బుధ భగవానుడు, రాహుదేవుడు ఆల్రెడీ అక్కడే సంచారం చేస్తూ ఉన్నాడు, మీనరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. శనేశ్వరుడు కూడా ఆ రోజు మీనరాశిలోకి అడిగిడిపోతున్నారు. అంటే ఇక్కడ మకర రాశి వాళ్ళకి ఏలినాటి శని ఎఫెక్ట్ తగ్గిపోతుంది ఇక ఈ రోజు నుంచి. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ శని ఎఫెక్ట్, వృశ్చిక రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని ఎఫెక్ట్. వీటిల్లోంచి ఈ 3 రాశుల వాళ్ళు కూడా బయటపడబోతున్నారు. శనైశ్వరుడు సంచారం గురించి మనం విడిగా మళ్ళీ మాట్లాడుకుందాం. ప్రస్తుతం మనం ఈ షడ్గ్రహ కూటమి 6 గ్రహాలు కాలపురుషుడి కుండలిలో వ్యయ స్థానంలో సంచారం చేస్తూ ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఎలాంటి ఫలితాలను సూచిస్తున్నాయి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇవన్నీ మనం ఒకసారి చూద్దాం. వీటి అంతటికంటే ముందు రాహుకేతువులు ఇద్దరూ కూడా 12వ స్థానం మరియు షష్ఠ స్థానంలో సంచారం చేస్తున్నారు. కేతు భగవానుడు షష్ఠ స్థానంలో, రాహుదేవుడు వ్యయ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అంటే కాలపురుషుడి కుండలిలో నుంచి వ్యయ స్థానమైన మీనరాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. ఈ కన్యా రాశి కరెక్ట్గా చూసుకుంటే కనుక మనకి సో అంటే మిడ్ ఆఫ్ the zodiac షడ్ రూపీస్ని సూచిస్తుంది ఈ కన్యారాశి. రుణ రోగ శత్రుస్థానం అని చెప్తుంది జ్యోతిష శాస్త్రం ఈ కన్యారాశిని. 6వ స్థానాన్ని అంటే ఏ రాశికైనా సరే 6వ స్థానం రుణ రోగ శత్రుస్థానాన్ని సూచిస్తుంది. అక్కడ కేతు భగవానుడు ఉన్నాడు. యాక్చువల్గా రాహు భగవానుడికి కన్యారాశి చాలా కంఫర్టబుల్ ప్లేస్, మీనరాశిలో కేతుదేవునికి చాలా కంఫర్టబుల్ ప్రదేశం. వీళ్ళిద్దరూ కూడా దానికి ఆపోజిట్గా సంచారం చేస్తూ ఈ షడ్గ్రహ కూటమి చోటు చేసుకుంటూ ఉంది. 12వ స్థానము మనందరినీ కూడా లిబరేట్ చేసే హౌస్. ప్రతి విషయంలో నుంచి మనకున్న ఈతి బాధ నుంచి, అంతెందుకు మన సోల్ కూడా లిబరేట్ అవుతుందా లేదా, ఈ బాడీలోంచి ఈ సోల్ ఎప్పుడైతే డిపార్చర్ అవుతుందో, ఈ సోల్ ముక్తి పదంలోకి వెళ్తుందా, ఉత్తమ గతిలోకి వెళ్తుందా, అధోగతికి వెళ్తుందా, ఊర్ధ్వలోకాలకు వెళ్తుందా, ఇలాంటివన్నీ కూడా మనం 12వ స్థానం వ్యయభావం నుంచి చూస్తాం. అంటే వ్యయభావం అంటే మొత్తం ఖర్చు అయిపోవడం, డబ్బులు ఖర్చు అయిపోవడం, మన కర్మలు కూడా ఖర్చు అయిపోవడం. అది పుణ్యకర్మలు కావచ్చు, పాపకర్మలు కావచ్చు, ఈ రెండు ఖర్చు అయిపోయినప్పుడే మన సోలు ఉత్తమ గతులు చేరుకోవడానికి అర్హత సాధిస్తుంది. అయితే ఇప్పుడు మనకు అది ఇర్రెస్పెక్టివ్, ఈ 12వ స్థానంలో చోటు చేసుకోబోయే ఈ షడ్గ్రహ కూటమి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాన్ని తెచ్చిపెట్టబోతుందో, ఈ షడ్గ్రహ కూటమిలో ఒక విశేషాంశం ఉంది.
ఇక ఈ షడ్గ్రహ కూటమి ఒక రెండు విశేష అంశాలను సూచిస్తుంది. కన్యా రాశిలో కేతు భగవానుడు సంచారం చేస్తున్నాడు. కన్యా రాశ్యాధిపతి అయిన బుధ భగవానుడు మీనరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఆయన నీచ పొంది ఆయన వక్రగతిలో ఉన్నాడు. ఇది నీచ స్థానం. మీనరాశి బుధ భగవానుడికి నీచ స్థానం. నీచ స్థానంలో ఉండి వక్రించాడంటే ఇది ఒక ఉచ్చ స్థానాన్ని సూచిస్తుంది. అంటే ఇది ఒక ఎగ్జాల్టేషన్ పాయింట్గా మనకి కన్సిడరేషన్లోకి వస్తుంది. అలాగే ఇక్కడ పరివర్తన యోగం కూడా మీనరాశి అధిపతి అయిన గురు భగవానుడు వృషభ రాశిలో సంచారము, అలాగే వృషభ రాశి అయిన శుక్రాచార్యుల వారు మీనరాశిలో సంచారము. ఈయన కూడా వక్రగతిలోనే ఉన్నాడు. ఈయనకి అది ఎగ్జాల్టేషన్ పాయింట్, మీనరాశి ఎగ్జాల్టేషన్ పాయింట్, అక్కడ ఆయన వక్రంలో ఉన్నారు. సో ఇప్పుడు ఈ గోచార గ్రహస్థితుల రీత్యా ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో మనం ప్రతి ఒక్క రాశికి విడివిడిగా ఒకసారి మనం ఇప్పుడు స్టడీ చేద్దాం. వృషభ రాశి. వృషభ రాశిలో పుట్టిన వాళ్ళకి మీకు లాభస్థానంలో ఈ షడ్గ్రహ కూటమి చోటు చేసుకుంటూ ఉంది. లాభస్థానంలో ఉన్న ఈ షడ్గ్రహ కూటమి మీకు ఎలాంటి ఫలితాలు ఇస్తుందో ఇప్పుడు మనం చూద్దాము. మీకు కొంతమందితోటి కొన్ని క్లారిటీస్ వస్తాయి. అంటే మీకు ద్వితీయాధిపతి మరియు పంచమాధిపతి ఈ షడ్గ్రహ కూటమిలో ఇన్వాల్వ్ అయ్యి ఉండడం వల్ల ట్రాన్స్పరెన్సీ మీకు డెఫినెట్గా వస్తుంది. రిలేషన్స్ విషయంలో అది ఇంట్లో వాళ్ళతో కావచ్చు, బంధువర్గం వాళ్ళతో కావచ్చు, బయట వాళ్ళతోటి కావచ్చు, ఎవరు మనవారు ఎవరు మనవారు కాదో ఇలాంటి ట్రాన్స్పరెన్సీ బాగా వస్తుంది. ఈ ట్రాన్స్పరెన్సీ వచ్చే మోడ్లో కొంచెం హర్టింగ్స్ కూడా మీకు ఉంటాయి. అరే అనవసరంగా వీళ్ళని అపార్థం చేసుకున్నామేమో, లేదంటే వీళ్ళని ఇంత ఇంత బాగా అర్థం చేసుకోకపోయి ఉంటే బాగుండేదేమో, అంటే ఇంత బాగా అర్థం చేసుకోకపోయి ఉంటే అంటే కరెక్ట్గా అర్థం చేసుకున్న వాళ్ళని తప్పుగా అర్థం చేసుకున్నాము, తప్పుగా అంటే కరెక్ట్గా అర్థం చేసుకోకూడని వాళ్ళని కరెక్ట్గా అర్థం చేసుకున్నాము. ఇలాగ ఒక చిన్న కన్ఫ్యూజన్ స్టేట్ అనమాట మీకు. ఇది మీకు డెఫినెట్గా మీ మైండ్లో నలుగుతుంది. అది ఇంట్లో వాళ్ళ విషయంలో కావచ్చు, మీ స్నేహితుల విషయంలో కావచ్చు, బయట మీకున్న సర్కిల్లో కావచ్చు. అంటే అర్థం చేసుకోవాల్సిన వాళ్ళని అపార్థం చేసుకున్నాము, అపార్థం చేసుకోవాల్సిన వాళ్ళని అర్థం చేసుకున్నామేమో అన్నట్లు ఒక చిన్న లేయర్ మీకు అనిపిస్తుంది. అది కొంచెం హర్టింగ్గా మీకు అనిపిస్తుంది. ఇలాంటిది కొంచెం వస్తుంది. కాకపోతే ఇక్కడ మీకు ఒకటి ఏంటంటే ఇది మీకు డెఫినెట్గా ఒక ప్లస్ అవుతుంది. మీరు ఈ ఈ ఈ ఫేస్లో కనుక మీరు వెళ్ళారంటే, ఎస్పెషల్లీ ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్లో ఈ 3 నెలల్లో కనుక ఈ ఫేస్ కనుక మీరు చూస్తే, అంటే అనవసరంగా వీళ్ళని ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చామేమో, లేదా అర్థం చేసుకోవాల్సిన వాళ్ళని దూరం పెట్టామేమో, కొంచెం యాటిట్యూడ్ చూపించాము, ఇలా అనుకునేది ఏదైనా మీకు బాధ కలిగించింది, లేదా వయసు వస్తా వాళ్ళు మీ పట్ల అయినా సరే ఇలాంటి ఫేస్ ఏదైనా మీరు నలుగుతూ ఉంటే కనుక ఈ 3 మంత్స్లో డెఫినెట్గా మీకు ఇది మీ కెరియర్కి, సపోజ్ మీరు కెరియర్ ఆప్ట్ చేస్తూ ఉంటే కెరియర్కి చాలా ప్లస్ అవుతుంది అది మీకు. అంటే ఈ బాధ మీ కెరియర్ని చక్కగా రూల్ అవుట్ చేస్తుంది, చాలా చక్కగా ఫ్రేమ్ చేసుకోగలుగుతారు, చాలా కాంక్రీట్గా అవ్వగలుగుతారు. ఎప్పుడైనా కొన్ని దెబ్బలు తింటేనే గట్టి పడతాం. సో ఇప్పుడు గట్టిపడే సమయం వృషభ రాశిలో పుట్టిన వాళ్ళందరికీ కూడా చాలా గట్టిపడే సమయం. మిమ్మల్ని మీరు చాలా స్ట్రాంగ్గా చేసుకొని ఎలా వెళ్ళాలి, ఎవరితో ఎలా వెళ్ళాలి, ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎలా ప్లాన్ చేసుకుంటే మీ ఫ్యూచర్ని మీరు చక్కగా డిటర్మైన్ చేసుకోగలుగుతారు. ఇలాంటివన్నిటి విషయాల్లో మీకు ఒక ట్రాన్స్పరెన్సీ వస్తుంది, మంచి పేరు వస్తుంది. కొంతమందితోటి రిలేషన్స్ చాలా బెటర్ అవుతాయి మీకు. ఎవరితోటైతే రిలేషన్స్ బెటర్గా లేవని మీరు భావిస్తున్నారు వాళ్ళతోటి రిలేషన్స్ చాలా బెటర్ అవుతాయి. అది మీకు చాలా మనశ్శాంతినిస్తుంది. పిల్లల విషయంలో చాలా స్వాంతన కలుగుతుంది. పిల్లల కోసం మీరు చాలా, అంటే మీరు సంతానం కోసం ఎదురు చూస్తుంటే సంతాన భాగ్యం ఉంటుంది. పిల్లల కోసం మీరు అంటే పిల్లలకి సంబంధించిన విషయాల్లో పిల్లల భవిష్యత్తు కోసం మీరు చాలా సెక్యూర్ చేయాలని కొన్ని గోల్స్ని మీరు డిటర్మైన్ చేసుకునే సమయం కూడా కరెక్ట్గా ఈ సమయం. మీ రాష్ట్రాధిపతి మీనరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు, ఆయన వక్రంలో ఉన్నారు. సో మీకేంటంటే కొన్ని బాహ్య అంతర్గత శత్రువుల నుంచి కొంత మిమ్మల్ని లిబరేట్ చేసే సమయం. మనలో ఉన్న శత్రువులు, అంతర్గత శత్రువులు, అలా బాహ్యంగా ఉన్న శత్రువులు, ఈ రెండింటి నుంచి మిమ్మల్ని మీరు కొంచెం లిబరేట్ చేసుకునే సమయం అని కూడా చెప్పాలి. ఫైనాన్షియల్గా చాలా మంచి ప్రోగ్రెసివ్ పీరియడ్. లాభస్థానంలో అంటే డెఫినెట్గా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో చాలా మంచి చేంజెస్ వస్తాయి. ఇది మీకు కావచ్చు, మీ ఇంట్లోని వారికి కావచ్చు. అయితే మీ ఇంట్లోని వారికి అంటే సపోజ్ మీరు వర్కింగ్ అయితే మీకే వస్తుంది, మీరు వర్కింగ్ కాదు, సపోజ్ మీరు విద్యార్థిని విద్యార్థులు లేదా గృహిణులు, అప్పుడు మీ ఇంట్లోని వారికి వస్తుంది. అయితే ఇక్కడ ఒక కండిషన్స్ అప్లై అన్నట్లు మీరు గృహిణులైనా విద్యార్థిని విద్యార్థినులైనా అయితే మటుకు వాళ్ళ జన్మజాతకాన్ని బట్టే ఆధారపడి ఉంటుంది ఇది డెఫినెట్గా వస్తుందా రాదా అనేది. ఇన్ కేసు వాళ్ళ జన్మజాతకం బాగా రాకపోతే, బాగా లేకపోతే, ప్రెజెంట్ సపోర్టింగ్గా లేకపోతే అంత చూడరు, బట్ డెఫినెట్గా ఒక 30% అయితే ఫైనాన్షియల్గా బెటర్మెంట్ అయితే చూస్తారు. బట్ 80% అయితే డెఫినెట్గా చూడరు, 30% చూస్తారు. ఒకవేళ వాళ్ళ జన్మజాతకం సపోర్టింగ్గా ఉంటే డెఫినెట్గా చాలా మంచి ఫలితాలు చూస్తారు. ఇదే మీరు వృత్తి వ్యాపారాల్లో ఉంటే కనుక మంచి ట్రాన్స్ఫర్మేషన్ ఫైనాన్షియల్ మోడ్లో మీరు చూస్తారు. కొన్ని కొన్ని కొత్త ఆపర్చునిటీస్ జనరేట్ అవుతాయి. ఎక్కడ మీరు నో చెప్పలేని ఆపర్చునిటీస్ వస్తాయి. దానివల్ల ఏంటంటే మీకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే కొత్త ఉత్సాహంతో మిమ్మల్ని మీరు కొత్తగా, అంటే మిమ్మల్ని మీరే కొత్తగా పరిచయం చేసుకుంటారు. మీకు మీరే కొత్తగా పరిచయం చేసుకొని మీరు వరల్డ్కి ప్రజెంట్ చేస్తారు. అంటే మీరు చేస్తున్న వర్క్ డెస్క్లో మిమ్మల్ని మీరు కొత్తగా పరిచయం చేసుకొని న్యూ ఎనర్జీస్ తోటి మిమ్మల్ని మీరు ప్రజెంట్ చేసుకుని శుభ సమయము ఈ షష్ఠగ్రహ కూటమి మీకు డెఫినెట్గా కలగజేస్తూ ఉంది. మిగతా విషయాలంతా కూడా బాగానే ఉంది. కాకపోతే మీకు ఒక చిన్న హర్టింగ్స్ అయితే ఉంటాయి. ఆ హర్టింగ్స్ని మీరు కమ్ ఓవర్ అయితేనే మీకు యోగం కలుగుతుంది. కాబట్టి దానికోసమే ఈ హర్టింగ్స్ ఉంటాయి అన్న విషయాన్ని మటుకు మీరు మర్చిపోకండి. చూశారు కదండి ఈ షష్ఠగ్రహ కూటమి మీ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాన్ని అందజేస్తూ ఉందో. ఇప్పుడు మనం దీనికి చేసుకోవాల్సిన పరిహారం, ఏ పరిహారం చేసుకుంటే ఈ షడ్గ్రహ కూటమి యొక్క బ్యాడ్ ఇంపాక్ట్స్ మనకి రాకుండా, అలాగే ఈ షడ్గ్రహ ఎప్పుడైనా సరే ఒక 2 గ్రహాలు కలిస్తే యోగం, 3 గ్రహాలు కలిస్తే యోగం, 4 గ్రహాలు కలిస్తే యోగం. ఎప్పుడైనా యోగాలు ఎలా ఏర్పడతాయి? ఒక గ్రహానికి ఇంకొక గ్రహానికి ఏదో ఒక రకమైన కనెక్షన్ ఉంటేనే యోగం వస్తుంది. కొన్ని కొన్ని గ్రహాలకు అసలు ఏ గ్రహంతో కనెక్షన్ లేకపోయినా కూడా యోగం వస్తుంది. అది ఎలాంటి వాళ్ళకు వస్తుందంటే మనకి వృషభ రాశి వాళ్ళకి, తులారాశి వాళ్ళకి, అలాగే కర్కాటక రాశి వాళ్ళకి, సింహరాశి వాళ్ళకి, మకర కుంభరాశుల వాళ్ళకి. ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకి, తులారాశి వాళ్ళకి శనిశ్వరుడు ఒక్కడు చాలు, ఏ గ్రహంతో సంబంధం లేకుండా పరిపూర్తిగా రాజయోగాన్ని ఇచ్చేస్తాడు. అలాగే కర్కాటక రాశి, సింహరాశి వాళ్ళకి మంగళ ఒక్కడు చాలు, అతనికి ఏ గ్రహంతో, మంగళకి ఏ ప్లానెట్తో సంబంధం లేకపోయినా పరిపూర్తి రాజయోగాన్ని ఇస్తాడు. మకర కుంభరాశుల వారికి శుక్రాచార్యులు ఒక్కడు చాలు, ఏ గ్రహంతో సంబంధం లేకపోయినా పరిపూర్తి రాజయోగాన్ని ఇస్తారు. అదే వాళ్ళు కూడా ఇంకొక గ్రహంతో కలిస్తే ఈ యోగం అనేది మరింత పటిష్టం అవుతుంది, మరింత బలవంతం, మరింత బలోపేతం అవుతుంది. ఇప్పుడు ఈ యోగాన్ని మనం పటిష్టం చేసుకోవడానికి ఏ రకమైన పరిహారం చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. షడ్గ్రహ కూటమి స్టార్ట్ అయిన 29వ తారీఖు మనకి షడ్గ్రహ కూటమి ఉంటుంది. ఈ రోజు మొదలుకొని ఒక 11 రోజులు లేదా 21 రోజులు ప్రతిరోజు కూడా మీకు వీలైతే హనుమంతుడు ఆలయానికి వెళ్ళి అక్కడ ఒక 41 సార్లు ప్రదక్షిణం చేసి 41 సార్లు హనుమాన్ చాలీసా చదువుకుంటే చాలా మంచి సత్ఫలితాన్ని షడ్గ్రహ కూటమి తెచ్చిపెడుతుంది. సో ఉదాహరణకి మీ ఇంటి దగ్గర ఆంజనేయ స్వామి వారి గుడి అందుబాటులో లేదు. ఉదాహరణకు ఒకవేళ అందుబాటులో ఉన్న మీ టైం బిజీ వల్ల మీరు 21 రోజులు కంటిన్యూగా వెళ్ళలేకపోతూ ఉన్నారంటే 21 రోజులు మీ ఇంట్లో అయినా సరే ప్రతిరోజు స్నానం చేసిన వెంటనే హనుమాన్ చాలీసాని ఒక 11 సార్లు మీరు చదువుకోవాలి. ఖచ్చితంగా 21 రోజులు ప్రతిరోజు క్రమం తప్పకుండా 11 సార్లు రిపీటెడ్గా హనుమాన్ చాలీసాని చదువుకోవాలి. హనుమాన్ చాలీసా చదువుకోవడం మాత్రమే కాకుండా అంటే పరిపూర్తిగా దృష్టి పెట్టి హనుమాన్ చాలీసా మీద పరిపూర్తిగా దృష్టి పెట్టి చదవడం చేయాలి. ఇలా చేయడం వల్ల ఈ షడ్గ్రహ కూటమి యొక్క నెగిటివ్ ఎఫెక్ట్స్ అన్నీ కూడా ఆయన తోకతో జాడించి కొడతాడు. అలాగే దీనివల్ల వచ్చే యోగాలన్నింటినీ కూడా ఫిల్టర్ చేసి మనకు అందిస్తాడు. అంటే మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆయన ఆశీర్వాదం, భగవంతుడి ఆశీర్వాదం ఎప్పుడైతే మనకు వస్తుందో అది ఒక వరం. భగవంతుడి ఆశీర్వాదం అంటే మనకి జీవితంలో లోటు ఏముంటుందో చెప్పండి. అలా మనకి ఆంజనేయ స్వామి వారి చరణాలను ఆశ్రయిస్తే అలాంటి సత్ఫలితాన్ని ఉంటుంది. అలాగే మార్చి 29వ తారీఖు నుంచి ప్రతిరోజు కూడా శ్రీరామ భక్తాయ హనుమతే నమః, శ్రీరామ భక్తాయ హనుమతే నమః, శ్రీరామ భక్తాయ హనుమతే నమః, శ్రీరామ భక్తాయ హనుమతే నమః అని ఈ నామాన్ని సర్వకాల సర్వావస్థలు అంటే మీరు ఏ పని చేస్తున్నా సరే ఈ నామాన్ని జపించుకోవచ్చు. మీరు ఉదయాన్నే కొంచెం స్నానం ఆలస్యంగా చేస్తున్నా ఈ నామాన్ని జపించవచ్చు. రాత్రి పడుకునేప్పుడు ఈ నామాన్ని జపించవచ్చు. మీరు ఏ పని చేస్తున్నా ఈ నామాన్ని జపించవచ్చు. ఒక్క మీరు బాత్రూమ్కి వెళ్ళినప్పుడు తప్పించి ఇంకా మిగతా సమయాలు మొత్తం కూడా ఈ నామాన్ని చక్కగా జపించవచ్చు. ఇలా ఈ విధంగా హనుమంతుడి చరణాన్ని ఆశ్రయిస్తే ఈ షడ్గ్రహ కూటమి మనందరికీ కూడా చాలా చక్కటి శుభ ఫలితాన్ని మనకు అందజేస్తుంది. అలాగే మీరు అమ్మవారు ఉపాసకులు అయితే ప్రతిరోజు కూడా 3 సార్లు లలిత సహస్రనామం చదవడానికి ప్రయత్నించండి. 3 సార్లు లలిత సహస్రనామం చదవడం కావచ్చు, వినడానికి కావచ్చు ప్రయత్నించండి. ఇలా 3 సార్లు లలిత సహస్రనామం చదవడం వల్ల లేదా వినడం వల్ల కూడా చాలా చక్కటి సత్ఫలితాన్ని, ఎందుకంటే అమ్మవారు మనకి ఈ సమయంలో అంటే మన జన్మ కుండలిలో కనుక ఏదైనా మీ జన్మ జాతకంలో మీనరాశి సంబంధించిన ఎఫెక్ట్స్ ఏమన్నా ఉంటే, అలాగే ఇప్పుడు మనం తెలుసుకున్న ఈ షడ్గ్రహ కూటమి, ఈ షష్ఠగ్రహ కూటమి, ఈ 6 గ్రహాలు ఏమన్నా మీ జన్మ జాతకంలో సరిగ్గా లేకపోతే, బలోపేతంగా లేకపోతే లలిత సహస్రనామం ఈ సమయంలో 3 సార్లు చదవడం వల్ల ఆ షడ్గ్రహ కూటమిలో ఉన్న గ్రహాలన్నీ కూడా మన జన్మజాతకంలో బలోపేతం చేసుకోవడానికి చాలా చక్కగా అమ్మవారు దీవిస్తారు. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. ఇలా మనందరం కూడా ఈ షడ్గ్రహ కూటమిని చక్కగా అనుకూలంగా మార్చుకోవాలని చెప్పి మన జన్మజాతకంలో ఉన్న ఇబ్బందుల నుంచి మనం బయటపడి గట్టెక్కి, అలాగే మన జన్మజాతకంలో ఉన్న బ్లెస్సింగ్స్ని మనకి వెలికి తీసే షడ్గ్రహ కూటమికి మనందరం కూడా ఆహ్వానం పలుకుదాము. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.